జ్యోత్స్న అయితే దాసుని ఆపి, ఎందుకు నాన్న నీకు నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, అమ్మకి నిజం చెప్పనని మాట ఇచ్చావు కదా అని అంటే, నీకు మాట ఇచ్చినప్పుడు ఒక కండిషన్ పెట్టాను మర్చిపోయావా? నువ్వేమాత్రం తప్పు చేసినా నేను గేట్ దాటుతానని చెప్పాను, నువ్వు తప్పు చేసావు అని అంటూ ఉంటాడు. ఎవరో నీకు అబద్ధం చెప్పారు నాన్న, నేను ఆ తప్పు చేయలేదు అని చెప్పి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేదు నువ్వు చేసావు, నాకు నీ సంగతి తెలుసు అని అయితే అంటూ ఉంటాడు. నేను ఖచ్చితంగా వదిన అన్నయ్యకి నిజం తెలిసే చెప్పే వెళ్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు నాన్న ఈ నిజం చెప్తే నా జీవితం నాశనం అవుతుంది, నీ కూతురు జీవితం నాశనం అవుతుంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే షాక్ అవుతూ ఉంటుంది. నాన్న నీ కూతురు జీవితమే నాశనం అవుతుంది అని అంటే, అయితే అవని ఏమైనా నాకు పర్వాలేదు, నేను మాత్రం నిజం చెప్పే తీరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి జ్యోత్స్న అయితే ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నువ్వు అలా చేయకు నాన్న, నేను తట్టుకోలేను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కానీ ఇలా చెప్తే నేను ఏమైపోవాలి, నేను అసలు అలా ఉండలేను నాన్న, నాకు నేను ఎప్పుడు మరి ఇలాంటి తప్పు చేయను నాన్న, ఈ ఒక్కసారికే క్షమించు, ఏదో కోపంలో చేసేసాను అని అయితే జ్యోత్స్న మందలి అడుగుతూ ఉంటుంది, అలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక దాసు అయితే నువ్వు ఇలానే నిన్ను ఒగ్గేస్తే దీపని చంపైనా చంపేస్తావు, నాకు తెలిసి నీ సంగతి అని అంటే, లేదు నాన్న అలా చెయ్యను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేదు నిన్ను నమ్మడానికి వీల్లేదు అనేసరికి జ్యోత్స్న అయితే చాలా సీరియస్గా దాసుని అయితే పట్టుకుంటూ ఉంటాడు. ఇక పట్టుకుంటూ ఉంటుంది. దాసు అయితే నేను ఖచ్చితంగా నిజం చెప్పే తీరుతాను అని గట్టిగా అనేసరికి నువ్వు కానీ నిజం చెప్పేస్తే నేను చచ్చిపోతాను అనేది అంటూ ఉంటుంది. అయినా పర్వాలేదు నేను నిజం చెప్పే తీరుతాను అని చాలా సీరియస్గా దాసు అయితే జ్యోత్స్నకి చెప్తూ ఉంటాడు.